హలో గాయ్స్, ఈ వీడియోలో ఒక మంచి బ్యూటీ టిప్ గురించి అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఎప్పుడైనా మనం బయటికి ఫంక్షన్స్కి వెళ్ళాలి అనుకున్నప్పుడు మనకు పార్లర్కి వెళ్ళాలి అనే టైం అయితే ఉండదు. ఒక్కొక్కసారి మనకి ఫేస్ మీద ఏదైనా డస్ట్ ఉన్నా, లేకపోతే ట్యాన్ వచ్చినా, ఫేస్ అనేది డల్గా కనిపించినా ఏదైనా ఫేస్ ప్యాక్ అనేది ట్రై చేస్తూ ఉంటాము. అలాగే ఈజీగా ఈ ఫేస్ ప్యాక్ను మనం ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే మనం వేసుకోవచ్చండి. ఏ స్కిన్ వాళ్ళైనా వేసుకోవచ్చు. ఫేస్ అనేది చాలా బ్రైట్గా అయితే కనిపిస్తుంది, గ్లోయిగా ఉంటుంది అండ్ ఫేస్ కూడా చాలా గ్లాసీగా అయితే ఉంటుందండి. ఏ స్కిన్ వాళ్ళైనా ట్రై చేయవచ్చండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండదు. న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో మనం ఈ ప్యాక్ని ట్రై చేయొచ్చు. ఈ ప్యాక్కి కావాల్సిన వస్తువులు ఏంటి అంటే, నేను చెప్పే ముందు మీరు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇప్పుడు ఈ ప్యాక్కి కావాల్సిన వస్తువులు, ముందుగా ఒక క్లీన్ బౌల్ తీసుకొని బౌల్లోకి వచ్చేసి ఒక అర స్పూన్ వరకు శనగపిండిని వేసుకోండి. నెక్స్ట్ దీంట్లోకి ముల్తాని మిట్టిని ఒక పావు స్పూన్ వరకు వేసుకోండి. నేను ఈ ప్యాక్ కలుపుతుంది ఏంటి క్వాంటిటీ అనేది ఓన్లీ ఫేస్కి, లేకపోతే ఇక్కడ నెక్ దగ్గర ఉంటుంది కదా, నెక్కి అప్లై చేసుకునేంత వరకు అయితే కలిపానండి. మీరు కావాలంటే హ్యాండ్స్కి వేసుకోవాలంటే ఇంకొంచెం క్వాంటిటీ అనేది పెంచుకోవచ్చు. ఒక అర స్పూన్ వచ్చేసి శనగపిండి, పావు స్పూన్ వరకు ముల్తాని మిట్టి అండ్ ఒక పావు స్పూన్ వరకు కస్తూరి పసుపుని వేసుకోండి. కస్తూరి పసుపు అనేది మన ఫేస్ని బ్లాక్నెస్ని క్లియర్ చేస్తుంది. ఫేస్ అనేది బ్రైట్గా ఉండడానికి చాలా బాగా హెల్ప్ అయితే అవుతుంది. ముల్తాని మట్టి అనేది ఫేస్ మీద బ్రైట్నెస్ ఇవ్వడానికి చాలా బాగా హెల్ప్ అయితే అవుతుందండి. ఇప్పుడు ఇవి వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ఒక స్పూన్ వరకు నేను వచ్చేసి బాదం ఆయిల్ అనేది వేసానండి. ఆ వీడియో అనేది కొంచెం స్కిప్ అయిపోయింది. బాదం ఆయిల్ అనేది వేసుకున్న తర్వాత కొంచెం నార్మల్గా వాటర్ ఉంటుంది కదా, ఏదైనా నార్మల్ వాటర్ అండి, లేకపోతే మీ దగ్గర రోజ్ వాటర్ ఉంటే రోజ్ వాటర్తో అయినా కలుపుకోండి. ఏంటంటే చాలామంది పెరుగు యూస్ చేస్తే సెట్ అవ్వట్లేదు, రోజ్ వాటర్ యూస్ చేస్తే సెట్ అవ్వట్లేదు అంటున్నారు. అందుకు నేను నార్మల్గా వాటర్తో వేసి ఈ ప్యాక్ అనేది కలిపాను. ఈ విధంగా మొత్తం ప్యాక్ అనేది బాగా థిక్గా ఉండేటట్టుగా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. నేను ఇంకొక ఇంగ్రీడియంట్ వేసానండి, చెప్పాను కదా, బాదం ఆయిల్ అనేది ఒక స్పూన్ వరకు వేసానండి. ఆ వీడియో అనేది స్కిప్ అయింది, సారీ అండి. అది కూడా వేసుకున్న తర్వాత అది మొత్తం బాగా కలుపుకోవాలి. బాదం ఆయిల్ అనేది మన స్కిన్ను టైట్ చేయడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. దాంట్లో విటమిన్ ఈ అనేది ఎక్కువగా ఉంటుందండి. మీ దగ్గర బాదం ఆయిల్ లేదు అనుకోండి, కొంచెం విటమిన్ ఈ ఆయిల్ అయినా వేసుకోండి. అది కూడా లేదు అనుకుంటే కొబ్బరి నూనె వేసుకుంటే సరిపోతుంది. ఇది వేసుకున్న తర్వాత ఫేస్ పైన ప్యాక్ అనేది అప్లై చేసుకోవాలండి. నేను ప్యాక్ వేసుకునేటప్పుడు ఫేస్ వాష్ అయితే చేసుకొని కూర్చున్నాను. కూర్చొని ప్యాక్ అనేది వేసుకుంటున్నాను. ప్యాక్ ఫేస్ పైన నీట్గా మనము ఫేస్కి, నెక్కి అయితే ప్యాక్ అనేది వేసుకోవాలండి. నెక్ దగ్గర నాకు కొంచెం బ్లాక్నెస్ అయితే ఉంది. నేను లాస్ట్ టైం ఒక ప్యాక్ వేసుకున్నాను, దానికే నాకు సగం బ్లాక్నెస్ అనేది బాగా క్లియర్ అయిపోయిందండి. అండ్ ఇక్కడ ఈ ప్యాక్ కూడా వేసుకున్న తర్వాత నెక్ దగ్గర చాలా వరకు నాకు బ్లాక్నెస్ అనేది చాలా బాగా క్లియర్ అయింది. చాలామందికి కంటి దగ్గర కూడా బ్లాక్నెస్ అయితే ఉంటుంది. మనం ఫేస్ ప్యాక్ అనేది వేసుకునేటప్పుడు జస్ట్ ఈ కంటి దగ్గరే ఐలిడ్ అనే దగ్గర వదిలేసేసి ఇక్కడ మొత్తం కంటి దగ్గర కూడా వేసేసుకోండి. మనం న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ అనేవి యూజ్ చేసాం కాబట్టి మనకు ప్రాబ్లం అయితే ఏమీ ఉండదండి. కొంచెం కేరింగ్గా అయితే వేసుకోండి, సరిపోతుంది. ఐబ్రో చుట్టూను వదిలేసి పైన ఈ విధంగా అయితే వేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అయితే వేసుకోండి. చూడండి, నెక్ దగ్గర కూడా వేసుకున్నాను నేను. నెక్ దగ్గర నాకు బ్లాక్నెస్ అయితే ఉందండి, చాలా వరకు తగ్గిపోయింది. ఈ ప్యాక్ మొత్తం నాకు ఫేస్కి నెక్కి అయితే సరిపోయిందండి. వేసుకున్న తర్వాత డ్రై అవ్వాలి అంటే ఒక 15 మినిట్స్ అయితే ఆరనివ్వాలండి. 15 మినిట్స్ ఆరిన తర్వాత ప్యాక్ అనేది కొంచెం డ్రై అయిపోయింది. డ్రై అయిన తర్వాత నేను నార్మల్గా వాటర్తో డైరెక్ట్గా క్లీన్ చేయకుండా ఈ విధంగా కొంచెం చేతులతో అయితే రబ్ చేస్తూ క్లీన్ అయితే చేస్తున్నానండి. ఎందుకు అంటే ఏదైనా మన ఫేస్ మీద డెడ్ స్కిన్ ఉన్నా లేకపోతే బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ అలాంటివి ఉన్నా మనకు చాలా ఈజీగా అయితే రిమూవ్ అయిపోయి వస్తాయండి ఈ విధంగా చేయడం వలన. అయితే గట్టిగా రబ్ చేయకుండా స్మూత్గా మసాజ్ చేస్తూ మనం ఈ విధంగా అయితే ప్యాక్ను క్లియర్ చేసుకోవాలి. చాలా ఈజీగా ప్యాక్ అనేది రిమూవ్ అయి వస్తుందండి. చూడండి, ఈ విధంగా క్లీన్ చేస్తుంటే నా ఫేస్ అనేది చాలా గ్లాసీగా, గ్లోయిగా అయితే కనిపిస్తుందండి. చాలా నీట్గా అయితే ఉంది, చాలా షైనీగా అయితే ఉంది. మీకు వీడియోలో చక్కగా కనిపిస్తుందో లేదో. ఇప్పుడు నేను వాటర్తో నార్మల్గా స్పాంజ్ అనేది యూజ్ చేసుకొని వాటర్తో అయితే మొత్తం క్లీన్ చేస్తున్నానండి ప్యాక్ అనేది. మీరు ఇలాంటి ప్యాక్స్ home remedies ఏంటి అంటే వీక్లో 2 టైమ్స్ అయితే ఫేస్కి అప్లై చేసుకోవచ్చండి. మనం వీటిలో న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తాం కాబట్టి దీంట్లో సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏమీ ఉండదు. ఒక్కొక్కసారి ఏంటి అంటే ఒక్కొక్కరికి ఆయిల్ స్కిన్ అని అలా ఉంటుంది. మీకు ఏ ఇంగ్రీడియంట్స్ అనేది సెట్ అవ్వదు అంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దానికి బదులు ఏ వస్తువు వేస్తే బాగుంటుంది అని చెప్పేసి అయితే చెప్తానండి, మీ స్కిన్ టోన్ని బట్టి. చూడండి, ఫేస్ మీద అయితే నాకు చాలా బాగా గ్లో అయితే కనిపిస్తుందండి. చాలా మంచిగా రిజల్ట్ అయితే ఉంది. స్కిన్ కూడా చాలా స్మూత్గా అయితే ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు ట్రై చేసి చూడండి. న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ కాబట్టి మనకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ అయితే ఏమీ ఉండదు. వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్.